విశాఖ జిల్లా గాజువాక వుడా కాలనీ శ్రీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో సద్గురు సాయినాథుని సన్ని పంచామృత అభిషేకములు, అలాగే అన్న సమారాధన.
శ్రీకంఠాయ చ నమః కపర్దినే చ వ్యక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ కళ్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చ భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః తీర్థ్యాయ చ పూజ్యాయ చ నమః నమో
అంటే ఆ నెంబర్ దగ్గర ఉంటుంది.
రత్ననామధేయాः శోభాదిత్యాः క్షిప్రమేవాయురాగిశ్వర్యాపురజితం పైడపాలోత్తరः సుధీర్ కుమార్ నామధేయः ధర్మదృశ్య నవ్యానామధేయాः ఆశ్వికానామధేయాः సమర్పయామి. నైవేద్యం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. ప్రథమతో విప్రబ్రహ్మణే నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. ప్రథమస్తో గురుపరబ్రహ్మణే నమః. కదలిఫలనారికేల శనకసహిత కోవా సకలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ప్రదానే సమర్పయామి. అమృతాపదానమసి ఉత్తరాపదం సమర్పయామి. హస్తప్రక్షాళయం పాదప్రక్షాళయం రాజమణం సమర్పయామి. నాభ్యా ఆసీదంతరిక్షం అలా పట్టుకుని అలా తీసండి. నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీకృష్ణోజ్యోత్సమవర్తత పద్భ్యాం భూమిర్త సస్రోత్రా తథా లోకాగుమకల్పైన గురువరబ్రహ్మణే నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. వేదాహమేదమతి కర్పూర నీరాజనం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి సంయోధానీతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. అలా చూపించండి. ఓం వేదాహమేదం విశ్వం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తవాదేవాపత్రాణి చూపించండి.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్. శుభికేశిరారోహ శోభయంతే ముఖం మమ ముఖం హే మమ శోభయ భూయాగో సంచ భగం గురు యామాహర జమదగ్నే శ్రద్ధాయే కామాయ అంగే ఇమాం తామపి నహ్యేహం భగేన సహ వర్చసా దాతా దాతృణాం. అలాగ నమస్కారం చేసుకుంటూ చెప్పండి. మమ గృహేషు శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఈరోజు అన్న సంతర్పణ చేయదాతలు మహారాజశ్రీ శ్రీనివాసరావు గారు, పైడిరత్నం గారు దంపతులు వారి మనవరాలైనటువంటి చిరంజీవి ఆశ్విక యొక్క పుట్టినరోజు ఎల్లుండి శనివారం శుభ సందర్భంగా ఈ రోజున భక్తులందరూ కూడా అన్నదానం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా శ్రీ సాయినాథుల వారి యొక్క ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వృద్ధులతో ఆ కుమార్తె చిరంజీవి సుఖశాంతులతో సంతోషంగా సంపూర్ణ ఆరోగ్యంగా జీవితాంతం వర్ధిల్లాలని చెప్పి బాబాగారిని ప్రార్థిస్తూ అందరూ కూడా చెప్పండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి. మొదలు పాస్.